అందరికీ నమస్కారం. MEGHA Newsకి స్వాగతం, సుస్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండలం ఉప్పలపహాడ్ గ్రామ ప్రభుత్వ పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రధానోపాధ్యాయులు సురేందర్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వంగూరు మండలం ఎస్ఐ మహేందర్ హాజరై విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలని, వారు వారి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు.
ఆల్మోస్ట్ ఒక 40 సంవత్సరాలు పనిచేసి అక్కడ రిటైర్మెంట్ అయితే ఒక బెనిఫిట్ వచ్చినటువంటి బెనిఫిట్ అమౌంట్ ఏవైతే ఉన్నాయో అన్ని అకౌంట్లో వస్తే వాళ్ళ బాబుకు ఆ మొబైల్ ఇస్తే ఆ మొబైల్ వినియోగించి అందులో ఉన్నటువంటి 40 లక్షల రూపాయలు ఆ డబ్బులు పోయినాయని. 40 ఏళ్ళ నుంచి ఆయన సర్వీస్ చేసినట్టు కూడా పెట్టుకున్న అమౌంట్ మొత్తం ఒకటే క్షణంలో వెళ్ళిపోయింది. సో ఈ రకంగా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. మనం అన్ని ఈ టెక్నాలజీ నుంచి మనము మనకు ఏ రకంగా అంతవరకు అవసరమో అంతవరకే మనం వినియోగించుకోవాలి. పిల్లలను కొంచెం ఆ మొబైల్స్ నుంచి దూరంగా ఉంచాలని చెప్పి కోరుకుంటున్నా. ఇంకొకటి తల్లిదండ్రులకు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ మధ్య మనకు ఈ పోక్సో కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. మనము ఎంతసేపు ఉన్నా పిల్లలను కాలేజీకి పంపిస్తున్నాము, స్కూల్కి పంపిస్తున్నాము, వాళ్ళు చదువుకుంటున్నారా వస్తున్నారా లేదా అదొకటే చూస్తున్నాం. వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఎక్కడ ప్రతి క్షణం వాళ్ళను మనం అబ్జర్వేషన్లో ఉంచాలి. ఎవరితో తిరుగుతున్నారు, ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేది ప్రతిరోజు మనం గమనిస్తూ ఉండాలి. లేకపోతే ఏదో కాలేజీకి వెళ్తున్నారు అని చెప్పేసి వదిలేసినాం అనుకో, ఆడ చెడు వ్యసనాలకు అలవాటయ్యి ఎంతోమంది మైనర్లు ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు మనకు ఈ క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఈ లవ్ బై ఫైర్ అని చెప్పేసి పోక్సో కేసులలో చట్టాలు కూడా చాలా పటిష్టంగా ఉన్నాయి. నేరాలు ఒకసారి నేరం చేసిన వాడు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పేసి మనకు మన దేశంలో చట్టాలు కూడా బాగా పటిష్టంగా ఏర్పాటు చేసింది. మనము ఈ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ మైనార్టీ తీరక ముందుకే నేరాలకు పాల్పడి జైలు పోతున్నారు. అది ఎవరైనా సరే అమ్మాయి దాని బారిన పడ్డా మనము ఇబ్బంది పడతాం, అబ్బాయిలు బారిన పడ్డా దాన్ని ఇబ్బంది పడతాం. వాళ్ళను పేరెంట్స్ ఎప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. చెప్తారు టీచర్స్ అందరూ కూడా మంచి పాఠాలు చెప్తారు, మంచి బుద్ధులు చెప్తారు. బట్ పేరెంట్స్ కూడా బాధ్యత ఉండాలి పిల్లల పట్ల. వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, వాళ్ళ బ్యాగ్స్ చెక్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మన రీసెంట్గా మైనర్స్ డ్రగ్స్ గాంజాయి వినియోగిస్తున్నారు. వాళ్ళ బ్యాగులలో వెతికితే వాళ్ళ గాంజాయి దొరికింది. సో కొన్ని కేసులలో రిమాండ్ అయిపోతున్నారు. మైనర్ ఉన్నటువంటి అబ్బాయిలు కూడా ఇక ఈ వీటి బారిన పడడం అనేది చాలా దురదృష్టకరం. ఇది అది పేరెంట్స్ సూపర్వైజన్ లేకపోవడం వల్లనే ఆ రకంగా జరుగుతుంది. మనం ఎక్కడన్నా పిల్లలు ఉన్నప్పుడు చెక్ చేస్తుండాలి, బ్యాగులో ఏమన్నా అనుమానాలు ఏమైనా ఉన్నాయా, అట్లాంటి ఏమైనా అనుమానం ఉంటే టీచర్స్కి చెప్పండి, లేదంటే మాకు చెప్పండి. తప్పుగా అనుకోవద్దు. పోలీస్ స్టేషన్కి పోవాలంటే పోలీస్ స్టేషన్ పోతే ఏదో తప్పు చేస్తేనే పోలీస్ స్టేషన్ పోతారనేది ఏం లేదు. పోలీస్ స్టేషన్ అనేది ఆధునిక దేవాలయాలు. మీకు ఎవరైనా సరే ఏ సమస్య ఉన్నా సరే పోలీస్ స్టేషన్ రావచ్చు. పోలీస్ స్టేషన్ ఉన్నది ఏర్పాటు చేసిందే మీ శ్రేయస్సు కోసం. పబ్లిక్ Future is always uncertain. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు మనకు. ఏ సమస్య వచ్చినా సరే అందుబాటులో ఉండే విధంగా మన పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పాఠశాల నీకు సాయంకాలం కాగానే క్లోజ్ అయిపోతుంది, రెవెన్యూ ఆఫీస్ కూడా క్లోజ్ అయిపోతుంది, ఎంపీడీఓ ఆఫీస్ క్లోజ్ అయిపోతుంది. పోలీస్ స్టేషన్ క్లోజ్ అవుతుందా? కాదు. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కానీ అందుబాటులో ఉండే విధంగా మనకు వ్యవస్థను అనేది ఏర్పాటు చేసుకున్నాం. మీరు ఎప్పుడైనా సరే ఏ సమస్య ఉన్నా సరే పోలీస్ స్టేషన్కు వచ్చేంత టైం లేకుండా మీకు ఇబ్బంది అనిపిస్తే డయల్ 100 కాల్ చేయండి. 100 కాల్ చేసితే మేమే వస్తాం మీ దగ్గరికి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, మీ ఇంట్లో ఉన్న మీ పిల్లల ప్రవర్తనలో మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా సరే, ఏదన్నా మీకు వినకుండా ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే, ఏదన్నా సరే, ఏదన్నా క్రైమ్ జరిగినా సరే మాకు ఇమ్మీడియట్గా 100 డయల్ కాల్ చేస్తే మేము వస్తాం, మీ దగ్గరికే వచ్చి మీకు సేవ చేస్తాం. మేము ఉన్నదే మీ శ్రేయస్సు కోసం, మీ సేఫ్టీ సెక్యూరిటీ కోసమే మీ పోలీస్ అనేది ఉన్నది.